Welcome to O D P properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే ఒక మంచి ఇల్లు అయితే తీసుకొచ్చానండి. తక్కువ గజాల్లో ఉన్న ఇల్లు అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ఇల్లు అయితే మంచి డైమెన్షన్స్తో పాటు మంచి ఏరియాలో అయితే ఈ యొక్క ఇల్లు అయితే ప్రజెంట్ సేలింగ్ అయితే రావడం అయితే జరిగింది. ఇది మనకి సౌత్ ఫేసింగ్లో షట్టర్ ఉంటుందండి. మీరు ఇక్కడ చూస్తున్నారు. East side gate plus G plus వన్తో ఇది మనకైతే ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్లో వన్ బిహెచ్కే ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే అయితే ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో అంటే మనకి ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయ్యి సిక్స్ టు సెవెన్ ఇయర్స్ అవుతున్నట్టు ఓనర్ అయితే చెప్పడం అయితే జరిగింది. ఇది మనకి యాక్చువల్లీ ఇది కార్నర్ బిట్ అండి. South and east side corner bit చాలామంది ప్రిఫర్ చేస్తుంటారు ఇటువంటి తీసుకోవాలని. ఇది ప్రెజెంట్ మనకి జీ ప్లస్ వన్తో మంచిగా అయితే అవైలబుల్గా ఉంది. ఏడు సంవత్సరంల పాత ఇల్లు అండి. చూడనీకి మాత్రం చాలా కొత్తగా అయితే కనిపిస్తుంది. మీకు ఒకవేళ ఇల్లు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఓడిపి ప్రాపర్టీస్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ ఇల్లు ఎన్ని స్క్వేర్ యార్డ్స్తో ఉందంటే మనకి వంద గజాలతో ఉంటుంది. Thirty six into twenty five సైజెస్తో మనకి అవైలబుల్గా ఉందండి. ఇరవై ఐదు ఇంటూ ముప్పై ఆరు సైజెస్తో వంద స్క్వేర్ యార్డ్స్తో ఈ యొక్క ఇల్లు అయితే ప్రజెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. ఎల్బీ నగర్ నుంచి మనకి ఫిలిం సిటీ వెళ్తుంటే హయత్నగర్ నుంచి రైట్ సైడ్ తొర్రూరు రోడ్లో అయితే వెళ్ళాలి. మునుగురు అనేది ఒకటి వస్తుంది. విత్ ఇన్ మూడు నుంచి నాలుగు కిలోమీటర్ మధ్య వ్యవధిలోనే ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ద్వారకా నగర్లో ఈ యొక్క ఇల్లు అయితే ఉంటుంది. మీరు మ్యాప్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి ప్రైస్ చూసుకుంటే ఓనర్ అయితే డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నాడండి. కేవలం డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నాడు. ఇది ఫిక్స్ రేట్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చాలామంది తక్కువ బడ్జెట్లో తక్కువ గజాల్లో ఇల్లు కావాలంటారు. అటువంటి వారికి ఇది మంచిగా సెట్ అవుతుంది. జస్ట్ మనకి హయత్నగర్ బస్ స్టాండ్ జస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్లో వెళ్ళే విధంగా ఈ యొక్క లొకేషన్ అయితే ఇది మంచి ప్రైమ్ లొకేషన్ దగ్గరగా ఉంది. మీకు కావాలనుకుంటే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thank you.